బ్యాంకు మోసం కేసులో 20 ఏళ్లుగా మారువేషాలతో తప్పించుకుని తిరుగుతున్న నిందితుడిని ఎట్టకేలకు CBI అరెస్ట్ చేసింది. తప్పుడు ధ్రువపత్రాలతో కుటుంబ సభ్యులకు 50 లక్షల రుణాలు ఇప్పించిన చలపతిరావుపై CBI కేసు నమోదు చేసింది. అప్పటి నుంచి పరారీలో ఉన్న నిందితుడు లోన్ రికవరీ ఏజెంట్, పాఠశాలలో అసిస్టెంట్గా, బాబాగా పనిచేశాడు. శ్రీలంక వెళ్లేందుకు సిద్ధమవుతుండగా పక్కా ప్రణాళికతో CBI అధికారులు అరెస్టు చేశారు.
పాతబస్తీ కామటిపురాకు చెందిన చలపతిరావు హైదరాబాద్ చందూలాల్ బిరాదారి ఎస్బీఐలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేశాడు. 2002లో నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి బంధువులకు ఎలక్ట్రానిక్ దుకాణాలకు రుణాలతో పాటు నకిలీ శాలరీ సర్టిఫికెట్లు పెట్టి సుమారు 50 లక్షల మోసానికి పాల్పడ్డాడు. ఆ విషయంపై కేసు నమోదు చేసిన CBI భార్యని నిందితురాలిగా చేర్చింది. ఘటనపై 2004లో కోర్టులో ఛార్జిషీట్ వేసింది. 2004 నుంచే చలపతిరావు తప్పించుకొని తిరుగుతుండగా భర్త కనిపించడం లేదని కామటిపుర పిఎస్లో ఆయన భార్య ఫిర్యాదు చేసింది. 7 ఏళ్ల తర్వాత కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన భార్య తన భర్త కనిపించకుండా పోయి 7 ఏళ్లకు పైగా అవుతుందని చట్ట ప్రకారం చనిపోయినట్లు ప్రకటించాలని కోరగా అలాగే కోర్టు తీర్పు ఇచ్చింది. కేసులో భాగంగా ఆస్తులు జప్తు చేయకుండా పిటిషన్ వేసి స్టే తెచ్చుకుంది. కానీ వదిలిపెట్టని CBI అతని కోసం గాలిస్తూనే ఉన్నారు. పేర్లు, ఆధార్ కార్డులు మార్చుకొని తప్పించుకుని తిరుగుతున్నట్లు గుర్తించింది. హైదరాబాద్ నుంచి పరారైనప్పటి నుంచి దర్యాప్తు ప్రారంభించగా ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. హైదరాబాద్లో కనిపించకుండా పోయిన చలపతిరావు తమిళనాడు సాలెంలో తలదాచుకున్నాడు. వినీత్ కుమార్గా పేరు మార్చుకుని 2007లో అక్కడ ఓ మహిళను వివాహం చేసుకున్నాడు. వినీత్ పేరిట ఆధార్ కార్డు పొందాడు. అతని రెండవ భార్య ద్వారా మొదటి భార్య కుమారుడితో చలపతిరావు సంప్రదింపులు చేస్తున్నట్లు గుర్తించిన CBI దర్యాప్తు ముమ్మరం చేసింది. 2014లో భోపాల్ పారిపోయిన చలపతిరావు లోన్ రికవరీ ఏజెంట్గా పనిచేశాడు. అక్కడి నుంచి మళ్లీ ఉత్తరాఖండ్లోని రుద్రాపూర్ వెళ్లి ఓ పాఠశాలలో పనిచేశాడు. ఆ సమాచారం మొత్తం సేకరించిన CBI బృందం 2016లో రుద్రాపూర్ వెళ్లగా అక్కడి నుంచి చలపతిరావు పరారయ్యాడు. అతని ఆధార్ నెంబర్, జీమెయిల్ ఐడితో వేట ప్రారంభించారు. వివరాల కోసం జీమెయిల్, లా ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ సహకారం తీసుకున్నారు. ఆ వివరాలతో అతను ఔరంగాబాద్ వేరుల్ గ్రామంలోని ఓ ఆశ్రమానికి వెళ్లినట్లు తెలుసుకున్నారు. అక్కడ స్వామి విదితాత్మానంద్ తీర్థగా పేరు మార్చుకున్నట్లు గుర్తించారు. అదే పేరిట అక్కడ ఓ ఆధార్ కార్డు తీసుకున్నాడు. 2021లో ఆశ్రమాన్ని వదిలి వెళ్లిన చలపతిరావు అక్కడ 70 లక్షల మోసం చేసి పరారయ్యాడు. అనంతరం రాజస్థాన్ భరత్పూర్లో విదితాత్మానంద్ తీర్థ పేరుతోనే జులై 8 వరకు ఉన్నాడు. కేసు దర్యాప్తు చేస్తున్న CBI అధికారులు నిందితుడు చలపతిరావు 8 నుంచి 10 సిమ్ కార్డులు మార్చినట్లు గుర్తించారు. తనని పట్టుకుంటారని భావించిన చలపతిరావు సముద్ర మార్గాన శ్రీలంక వెళ్లాలని పథకం వేశాడు. శ్రీలంక వెళ్లేందుకు ముందుగా తమిళనాడులోని నర్సిగనల్లూరులో తలదాచుకున్నాడన్న సమాచారంతో ఈ నెల 4న దాడి చేసి పట్టుకున్నారు. హైదరాబాద్ తీసుకొచ్చి రిమాండ్ చేశారు.